అందరికీ నమస్కారం. కొద్ది రోజులుగా ఈ గంగవరం మండలంలో ఇల్లీగల్గా కర్ణాటక నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నటువంటి కొంతమంది మీద నిఘా పెట్టడం జరిగింది. దీంట్లో ఈ గంగవరం ఎస్ఐ, గంగవరం సిఐ ఇంకా సిబ్బంది కలిసి ఒక గిరి అనే అతని వ్యక్తి, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అతని మీద. అతని మీద నిఘా పెడితే అతను ఈ ఓమిని వెహికల్లో బాక్సులు తెస్తా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అతన్ని చేజ్ చేసి అంటే అతను బండి వదిలేసి వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కేశవులు అనే అతను, గంగాధరం అనే అతను ఇద్దరు దొరకడం జరిగింది. ఈ ఓమిని వెహికల్ను చెక్ చేయగా దాంట్లో సుమారుగా 5000 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఉంది. దీని విలువ సుమారుగా 5 ల్యాక్స్ ఉంటుంది. అలాగే ఓమిని వెహికల్ కూడా ఒక 3 ల్యాక్స్ వరకు వర్త్ ఉంటుంది. ఈ వీళ్ళు ఎవరెవరికి ఇస్తారు, ఏమి అనే దాని మీద వీళ్ళను ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా ఎనిమిది మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. ఈ గిరి అనే అతని వ్యక్తి మీద కుర్రపల్లి ఇతనిది, గంగవరం మండలము. ఇతని మీద ఇంతకుముందు కూడా నాలుగైదు కేసులు ఉన్నాయి. ఇతను చాలా కాలంగా మనకు కళ్ళు కప్పి ఈ కర్ణాటక మద్యాన్ని తెచ్చి చుట్టుపక్కల గంగవరం మండలము, పలమనేరు మండలము, పంజాణి మండలంలో అమ్ముతున్నట్టుగా సమాచారం ఉంది. ఇతని మీద ఇప్పటికే మూడు నాలుగు కేసులు ఉన్నాయి కాబట్టి ఇతని మీద పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్ పంపడం జరుగుతుంది. ఇంకా కొంతమంది దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏం కథ, ఇదంతా కూడా ఇంట్రాగేషన్లో ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఈ రోజు 5000 టెట్రా ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఓమిని వెహికల్ను కూడా సీజ్ చేసి ఇతన్ని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది.